రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. చాలామంది రైతులు పెట్టుబడి బాగా పెడుతున్నారు, స్ప్రేయింగ్స్ బాగా చేస్తున్నారు, ఇన్ టైంలో అన్నీ చేస్తున్నారు. అండ్ వాళ్ళకి బత్తాయి ప్రోడక్ట్ కూడా మంచి ప్రోడక్ట్ వస్తున్నది, అంతా ఓకే. కానీ మార్కెటింగ్ టైంలోకి వచ్చే వాళ్ళు చేసే మిస్టేక్స్ వల్ల పెట్టిన పెట్టుబడి వృధా అవ్వడం, ఎలాంటి లాభాలు అనేవి లేకుండా అయిపోవడం జరుగుతుంది. సో మీరు చూస్తున్న ఈ చెట్లను చూడొచ్చు. ఆల్మోస్ట్ ఇప్పుడు మనం సెప్టెంబర్ నెలలో ఉన్నాము. ఓకే, ప్రతి ఒక్కరు డబ్బు కోసమే పనిచేస్తాము, ఓకే. బట్ అది ఎంతవరకు అయితే మనము దాన్ని సేల్ చేయగలుగుతాము, మనం పెట్టిన పెట్టుబడి ఎటు పోతుంది, వేస్ట్ ఎంత పోతుంది అనేది కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఈ రకంగా పండు పండిన కాయలు మీరు ఓన్గా మార్కెటింగ్ చేసుకోవాలన్నా చేసుకోలేరు. ఎవరైనా మధ్యవర్తులు చూసినా కానీ వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేరు. అల్టిమేట్గా ప్రతి ఒక్కరికి కావాల్సింది డబ్బే. కానీ దాంట్లో మనం ఎంత వేస్టేజ్ పోతున్నది, చెట్లు ఎట్లా దెబ్బతింటున్నాయి, కాయ ఎంత మేరకు ఖరాబ్ అయిపోతున్నది, ఇవన్నీ ఒకసారి మీరు చూసుకొని మీరు మీ ప్రొడ్యూస్ అనేది మార్కెటింగ్ చేసుకోండి. లేకపోతే మీరు పెట్టిన పెట్టుబడి వృధా అయిపోతుంది, మీ శ్రమ వృధా అయిపోతుంది, అంతా అది ఎవరికి కాకుండా పోతుంది కదా. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ పెద్ద చెట్లు కానీ చిన్న చెట్లు కానీ మిక్స్ ఉన్నవి. ఈ చిన్న చెట్ల నుంచి మళ్ళీ మనము కత్తెర తెప్పియలేము, చేయాల్సిన యాక్టివిటీస్ మొత్తం ఆగిపోయినాయి. ఈ పెద్ద చెట్ల కింద ఒక్కొక్క చెట్టుకి at least fifteen to twenty K S అనేది వేస్టేజ్ కింద పోయినవి. ఇంకా ఈ పండుగ వల్ల సగం కాయ వేస్ట్ అయిపోతుంది. మీరు మార్కెట్కి తీసుకుపోయేసరికి ఇంకొంచెం కాయ అనేది వేస్టేజ్ కింద పోతుంది. సో ఇట్లాంటి మిస్టేక్స్ దయచేసి చేసుకోవద్దు. మీరు మంచి రేట్ కోసం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ప్రతి ఒక్కరు చేయాల్సింది అదే. కానీ మన ప్రోడక్ట్ ఎంతవరకు ఆగుతుంది, మనం ఏ టైంలో సేల్ చేసుకోవచ్చు, మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి ఏ టైంలో వెళ్ళాలనేది కూడా చెక్ చేసుకొని చూసుకోండి. మీరు ఇంకా ఓన్గా మార్కెటింగ్ చేసుకోవాలనుకున్నా కానీ చేసుకోవచ్చు. సో నా సైడ్ నుంచి వచ్చే సజెషన్ ఏంటంటే ఇన్ టైంలో హార్వెస్టింగ్ చేసుకోండి. ఇన్ టైంలో మీకు మళ్ళీ నెక్స్ట్ క్రాప్ వెళ్ళేదానికి ఛాన్సెస్ ఉంటుంది. అట్లనే ఈ రకమైన వేస్టేజ్ కూడా కాకుండా ఉంటుంది. Thank you all. Please support my channel.